హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa mini vlogs. So ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి రేపటి కోసం దోశకు ప్రిపేర్ చేస్తున్నా, నానబెట్టేస్తున్నా. ఇది నానబెట్టిన తర్వాత దీనికోసం ఏమేమి తీసుకున్నా అంటే నాలుగు కప్పుల బియ్యం తీసుకున్నా, రేషన్ బియ్యం, ఒక కప్పు మినపగుండ్లు, కొన్ని మెంతులు వేసిన. సో ఇది నానబెట్టుకుంటా. మార్నింగ్ ఇక టిఫిన్ కోసం అది ఇది ఉప్మా అంటే తింటలేరు పిల్లలు. ఇప్పుడు నానబెట్టుకుంటే అట్లీస్ట్ ఫైవ్ అవుతుంది, మేము వచ్చేసరికి ఫైవ్ అయింది. రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని యూనిఫామ్ కూడా ఇంకా చేంజ్ చేసుకోలేదు, మళ్ళీ లేట్ అయితే ఎక్కువ పులువదు కదా. సో అందుకని ఇవి నానబెట్టి మళ్ళీ మార్నింగ్ కర్రీ చేసిన అదైతే అయిపోయింది. మళ్ళీ నైట్ కర్రీ కావాలి. సో ఇవి ఒక రెండు సార్లు వాటర్ పోసుకొని నానబెట్టుకుంటా. ఇవి నీళ్ళు పోసి రెండు సార్లు మంచిగా కడుక్కున్నా, మూత పెట్టుకొని ఫైవ్ అవుతుంది కదా, నైన్ వరకు గ్రైండ్ చేసేసుకుంటా. సో ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నైట్ డిన్నర్లోకి kothimeera chutney వేస్తా వేస్తా వేస్తా. సో ఇది kothimeera బావి దగ్గర నుంచి తీసుకొచ్చింది. ఇది నైట్కి సరిపోతుంది. ఇది మంచి గడిగి కట్ చేసుకొని kothimeera chutney ఎలా చేయాలో చూపిస్తా. సో kothimeera pachadi కోసం ఇంత పెద్దగా కట్ట kothimeera తీసుకున్న, రెండు కట్టలు అవుతుంది. సో దీన్ని వేర్లు కట్ చేసుకొని దీన్ని మంచిగా కడుక్కుంటా. దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసుకోవాలో చూపిస్తా మీకు. ఇది చట్నీ చేసేటప్పుడు చూపిస్తా. మామూలుగా అయితే చాలా చాలామంది అది kothimeera టమాటా వేసి చేసుకుంటారు. సో టమాటా లేవు, అందుకని ఓన్లీ kothimeera pachadi చేద్దామని డిసైడ్ అయిపోయినా. సో మట్టి అంతా తీసేసుకున్నా, ఎక్స్ట్రా ఏమన్నా ఇగో ఇట్లాంటి బ్లాక్ ఉంటే తీసేసుకుని మంచిగా కడుగుతా వాటర్లో. ఈ kothimeera పచ్చడిలో పచ్చిమిరపకాయలు వేసి చేసుకుంటున్నా. సో మార్నింగ్ అయితే టమాటా పప్పు వేసేసిన, అది అయిపోయింది. మళ్ళీ పచ్చడి చేసి మా పెద్దోడికైతే పాపం జ్వరం వచ్చింది, వాడు ఈరోజు స్కూల్కి రాలేడు. ఇంకా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళగానే మాకు మార్నింగ్ క్లాస్ ఉంటుంది అనమాట, ఎయిట్ ట్వంటీకే ఉంటుంది. ఫస్ట్ ట్రిప్ బస్కి వెళ్ళేవాళ్ళం. మార్నింగ్ ఫస్ట్ ట్రిప్ వచ్చే పిల్లలు ఉంటారు స్కూల్ బస్సులో, వాళ్ళకి తీసుకోవాలి స్పెషల్ క్లాసు. సో బ్రేక్ఫాస్ట్ చేసి వాడిని వాని క్లాస్కి పంపించేటప్పుడు రాయి తట్టి పడ్డాడు. ఇక వాడు రోజంతా నాతో పాటే ఉన్నాడు హై స్కూల్లోనే. వాడికి దెబ్బ తగిలింది, పెద్దోడికి ఫీవర్ వచ్చింది. సో ఇది వేసి రైస్ కడిగి మళ్ళీ రేపు థర్స్డే బండలు కడగాలి. ఇప్పుడు హాల్ అయితే ఇప్పుడు కడగాలి, పూజ చేసుకోవాలి పొద్దున్నే లేచి మళ్ళీ. సో ఇదైతే కట్ చేసేసుకున్నా. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని వాటిని కూడా కడుక్కుంటా. సో కొత్తిమీర అయితే మంచిగా కడిగి కట్ చేసుకున్నా. దీనికోసం ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఐదు ఆరు వెల్లుల్లిపాయలు తీసుకున్నా, ఈ పొట్టు తీసి పెట్టేసుకున్నా, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం చింతపండు, చిన్న ఉసిరికాయ అంత సైజ్ అంత చింతపండు తీసుకున్నా. దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు వేసుకుంటా. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నా, అది వేడెక్కింది. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె పోసుకుంటా. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయల తర్వాత రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నా. చాలా సింపుల్గా స్వీట్ అండ్ షార్ట్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటా. జీలకర్ర, ధనియాలు, ఇది పోపు పెట్టుకోకుండా బాగానే ఉంటుంది. తర్వాత ఇందులోనే కరివేపాకు వేసేస్తున్నా. సో ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా.
సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఒక్కసారి ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. ఇంకొత్తిమీర అయితే కంపల్సరీ కర్రీలో ఎప్పుడు వాడుతుంటా. ఇది సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇది వేగుతుందనగా ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్నా కదా ఈ చింతపండు కూడా వేసి ఇది కూడా ఒక నిమిషం వేయించుకోవాలి. ఈ వాటర్ ఉంది కదా, ఇది చట్నీ గ్రైండ్ చేసుకున్నప్పుడు దాంట్లో పోసుకుంటే సరిపోతుంది. సో కొత్తిమీర అంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు వేసుకుంటా. ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకుంటా. సో ఇది చల్లారేలోపు పిల్లలకి సో పపాయ కట్ చేసి ఇస్తా.
ఫ్రూట్స్ తింటలేం కదా ఈ మధ్యలో, ఎక్కువ తింటలేం.
సో పీల్ తీసేసుకుని ఇట్లా పీల్ తీసేస్తే పిల్లలు ఈజీగా తింటారు. పీల్ ఉందనుకో పాపం వాళ్ళకి తినడానికి రాదు. చాలా టేస్టీ ఉంటుంది ఇది. ఒక్క సీడ్ కూడా లేదు, సీడ్లెస్ ఫ్రూట్. ఇది మా బావి దగ్గర కాసింది, మెడిసిన్స్ వేయకుండా చాలా స్వీట్గా ఉంటుంది కదండి ఇది. పపాయ అయితే చాలా మంచిది హెల్త్కి. ఇది కట్ చేసి పిల్లలకి ఒక బౌల్ వేసి ఫోర్క్ వేసి ఇస్తే మంచిగా తింటారు. మా చిన్నోడికైతే చాలా ఇష్టం పపాయ. సో చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినా ఈ చట్నీ చేయగానే మళ్ళీ బండలు కడగాలి, రైస్ వండాలి. పాపం పిల్లలకు ఫీవర్ వచ్చింది. ఇన్ని ఉంటాయి హౌస్ వైఫ్కి. ఇక మరీ మరీ జాబ్ చేసే వాళ్ళకైతే రెస్టే ఉండదు. టేస్ట్ చూద్దాం, బాగుంది. సో చట్నీ కూడా చల్లారిపోయింది, ఇది గ్రైండ్ చేసేసుకుంటా.
కొంచెం ఉప్పు వేసుకుంటా దీంట్లో. ఉప్పు వేసుకొని ఈ వాటర్ కొన్ని పోసుకుంటా. ఇది మామూలుగా బాగా పేస్ట్లా కాకుండా కచ్చపచ్చ దంచుకోవాలి. కావాలనుకుంటే కొంచెం గ్రైండ్ అయిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. మా పెద్దోడికి కొంచెం ఉల్లిపాయలు అంటే ఇష్టం ఉండదు, అందుకోసం వేయట్లేదు. ఇది గ్రైండ్ చేసుకుంటా. సో గ్రైండ్ చేసేసుకున్నా. దీంట్లో పోపు అవసరం లేదు. వేడి వేడి అన్నంలోకి తిన్న దోశలోకి అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బాగుంది, కొంచెం సాల్ట్ తక్కువ ఉంది కానీ సూపర్ టేస్ట్ ఉంది. సో నా స్టైల్లో కొత్తిమీర పచ్చడి ఇలా చేసిన. సో మీరు కూడా ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలాగుందో కమెంట్ చేయండి. మా ఛానల్ అయితే ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేస్తూ ఉండండి. మా వీడియో చాలామంది చూస్తున్నారు బట్ కమెంట్ చేయట్లేదు. మీ సపోర్ట్ అయితే ఎప్పటికి కావాలి మాకు. సో ఇదండి ఈరోజుకి వీడియో. అందరికీ కూడా have a nice day. Video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి అందరికి కూడా.